షేర్ చేసుకోవాలనుకుంటున్న అంశము, తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును. ఇది బైబిల్లో మనం చదువుంటాం చాలాసార్లు. తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును. ఇది ఏ సందర్భంలో వస్తుందంటే, యేసు ప్రభు వారు దెయ్యాలను వెళ్ళగొడుతూ ఉన్నప్పుడు ఈ పరిసయ్యులు కావచ్చు, ఎవరైతే దేవుణ్ణి అంటే యేసుని నమ్మరు వారు ఉన్నారో వాళ్ళు వచ్చి, నువ్వు దెయ్యాలకు అధిపతివి కాబట్టి నువ్వు దెయ్యాలను వెళ్ళగొడుతున్నావు అని అనడం జరుగుతుంది. సో ఇక్కడ ఆ టైంలో యేసు ప్రభు చెప్పిన మాట ఇది. మత్తయి సువార్త 12:25లో, మత్తయి సువార్త 12:25లో ఆయన వారి తలంపులు నెరిగి వారితో ఇట్లనెను, తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును, తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలువదు. సో ఇక్కడ రాజ్యం గురించి చెప్పాడు, పట్టణం గురించి చెప్పాడు, ఇల్లు గురించి చెప్పాడు. ఇవన్నీ కూడా నిలువు, పాడైపోతాయని చెప్పాడు. ఎప్పుడు? వాటికి అవే విరోధముగా ఏర్పడినప్పుడు, లేదంటే వాటికి అవే విరోధముగా పనిచేసినప్పుడు. సో ఈ విషయాన్ని మనం చూస్తూనే ఉంటాం. ఒక ఆఫీస్ తీసుకున్నా సరే, ఒక ఇండస్ట్రీ తీసుకున్నా సరే, ఈవెన్ ఒక దేశం తీసుకున్నా సరే, ఒక ఆఫీసులో కోఆర్డినేషన్ లేనప్పుడు, ఉద్యోగుల మధ్య రాజకీయాలు ఇలాంటివి వచ్చినప్పుడు ఆ ఆఫీసు తొందరగా మూతపడేదానికి లేదంటే దివాళా తీసేదానికి అవకాశం ఉంది. ఇది మనం చూస్తూనే ఉంటాం. అదేవిధంగా ఒక దేశంలో ఉన్న ప్రజలు, చాలా దేశాల్లో మనం చూసాం, తిరుగుబాటు చేయడం, కొంతమంది వాళ్ళ దేశం మీద వాళ్ళే దాడి చేసుకోవడం, ఇలా జరిగినప్పుడు ఆ దేశం లేకుండా పోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడ ఓన్లీ దేశం గురించే కాదు, అది ఇల్లు అయినా సరే, చివరికి సంఘమైనా కూడా. ఇది నేను చెప్పదలుచుకుంది. సంఘం గురించి అసలు ఈ సందర్భం కాదు కదా అంటే, దేవుడు చాలా సందర్భాల్లో జనరలైజ్డ్గా చాలా స్టేట్మెంట్స్ ఇచ్చాడు. ఇక్కడ ఓన్లీ ఒక రాజ్యం గురించి చెప్పలేదు. ఒక పట్టణమైనా సరే, ఒక ఇల్లు అయినా సరే తనకు తానే విరోధముగా ఏర్పడినప్పుడు అది పాడైపోతుంది, నిలువదు అని. అసలు దీనికి సంఘానికి ఏంటి సంబంధం? సంఘం ఎందుకు పాడైపోతుంది? సో మనకు తెలుసు, సంఘానికి అంటే మన చర్చికి, అది ఏ చర్చ్ అయినా సరే, శిరస్సు క్రీస్తు అన్నాడు. ఆ సంఘంలోని ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క అవయవమై ఉన్నారు, ఇలా శరీరంగా ఏర్పాటు అయి ఉన్నారు. సో ఇక్కడ మనం ఒక చిన్న రెఫరెన్స్ చెప్తాను.
మొదటి కొరింథీ 12:25. మొదటి కొరింథీ 12:25. అయితే శరీరములో వివాదము లేక అవయములు ఒకదానితో ఒకటి ఏకముగా పరామర్శించులాగన దేవుడు తక్కువ దానికి ఎక్కువ ఘనత కలిగజేసి శరీరంను అమర్చి ఉన్నాడు. సో ఇక్కడ నేను బాగా స్ట్రెస్ చేయదలుచుకున్న విషయం ఏంటంటే పరామర్శించులాగున. ఎవరు ఎవరిని పరామర్శిస్తారు? ఇక్కడ ఒక అవయవము ఇంకొక అవయవముని పరామర్శిస్తుంది. ఇది ఇంగ్లీష్లో అయితే take care of themselves. ఎవరు? శరీరంలో ప్రతి అవయవం కూడా వాటికవే జాగ్రత్తలు తీసుకోవడం, లేదంటే ఒకరు సరిగా లేనప్పుడు దానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవడం. మనం గమనిస్తే శరీరంలో ప్రతి దాన్ని చాలా ఇంపార్టెంట్గా దేవుడు తయారు చేశాడు. ఏదైతే తక్కువ అని అనుకుంటామో దానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను త్రూ the బైబిల్లో జాక్ పెన్ సార్ ఒక చిన్న చదివాను, ఎలా చెప్పారు అనేది. సపోజ్ మనకు కళ్ళు ఉన్నాయి, కళ్ళలో డస్ట్ పడితే అవి తట్టుకోలేవు, మ్యాక్సిమం చాలా సెన్సిటివ్గా ఉంటాయి, ఒక రకంగా అటు కొడితేనే చాలా పెయిన్ వస్తాయి. అదే డస్ట్ మన కాళ్ళు ఉన్నప్పుడు మనకేం పెద్ద ఇబ్బంది ఉండదు, అంటే కాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, కళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. సో స్ట్రాంగ్గా ఉన్నాయి కాబట్టి కాళ్ళు మాత్రమే ఇంపార్టెంటు, ఇది వీక్గా ఉంది కాబట్టి కళ్ళు ఇంపార్టెంట్ కాదు అని అనుకోవడానికి లేదు. అంటే దేని ఇంపార్టెన్స్ దానికి ఇవ్వబడింది. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక హార్ట్ తీసుకున్నాము, హార్ట్ కనిపించదు. లివర్ తీసుకున్నాం కనిపించదు, కిడ్నీ తీసుకున్నాం కనిపించదు, ఇవన్నీ లోపలే ఉంటాయి. కానీ అవి పని చేయకపోతే ఏవైతే మనకు కనిపిస్తున్నాయో ఇవన్నీ కూడా పని చేయలేవు. హార్ట్ బ్లడ్ సర్క్యులేషన్ ఆపేస్తే, ఒక చెయ్యికి బ్లడ్ సర్క్యులేషన్ రాకపోతే చెయ్యి ఎలా పనిచేస్తుంది? చేయలేదు. సో సంఘంలో కూడా కనిపించేటివి మాత్రమే, కనిపించే అంటే వాక్యం చెప్పేవాళ్ళు, లేదంటే పాటలు పాడేవాళ్ళు, ఇంక ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇంపార్టెంట్ కాదు. సో ప్రార్థన చేస్తున్నారు, సంఘంలో ప్రార్థన లేకపోతే హార్ట్ ఫెయిల్యూర్ అయితే సర్క్యులేషన్ ఎలా ఆగిపోతుందో, ప్రార్థన లేకపోతే ఆ సంఘం కూడా ముందుకి ఎదగదు. అక్కడ వాక్యం చెప్పేవాళ్ళు చెప్పలేరు. సో ఇక్కడ ఇదంతా ఏంటంటే ప్రతి అవయవానికి కూడా దేవుడు ఇంపార్టెన్స్ ఇచ్చాడు. కాకపోతే ఇక్కడ నేను ఈరోజు ఇది ఆల్రెడీ ఈ విషయాన్ని మనం చూసుంటాం. కాకపోతే ఇందాక ఒక పాయింట్ను నేను స్ట్రెస్ చేసిన ఏంటది, పరామర్శించులాగున అంటే take care of themselves. So పాయింట్కి వస్తున్నాను.
ఫర్ ఎగ్జాంపుల్, మన చర్చిలోనే కాదు, ఏ చర్చిలో అయినా సరే ఒక వ్యక్తి ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే మేబీ డబ్బులు ఇస్తారు, ఇచ్చే సంఘాలు చాలా ఉన్నాయి. ఒక వ్యక్తి హాస్పిటల్లో ఉంటే ఫిజికల్గా ఇబ్బంది పడుతున్నప్పుడు అతన్ని పరామర్శిస్తారు, ధైర్యం చెప్తారు, వీలైతే అక్కడ నైట్ పగలు ఉండి సహాయం చేస్తారు. ఇలాంటి చర్చిలు కూడా ఉండొచ్చు. చర్చిలే కాదు, కొంతమంది గుంపు కూడా ఒక కాలనీగా వచ్చి ఏదైనా తీసుకున్నప్పుడు కూడా ఒకరికి ఒకరు సహకరించుకోవడం జనరల్గా జరిగే సాధారణ విషయం. కానీ ఇక్కడ దేవుడి విషయానికి వచ్చేసరికి, ఒక చర్చి విషయానికి, ఒక సంఘ విషయానికి వచ్చేసరికి ఇక్కడ మీరందరూ నా అవయవములై ఉన్నారు. ఎన్ని విషయాలు మనం చూస్తే దేవుడు మనకున్న మూడు భాగాల్లో అంటే ఆత్మ, ప్రాణము, శరీరం, ఈ విషయాలన్నిటికంటే మొదట ఆత్మకి ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. నా క్వశ్చన్ ఏంటంటే, ఒక వ్యక్తి ఫిజికల్గా బాగలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, లేదంటే ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి నాకు ప్రార్థన చెయ్యండి అని రిక్వెస్ట్ పెట్టుకోవడం జరుగుతుంది. అతను అడగకపోయినా సరే అతని దగ్గరికి వెళ్ళి పరామర్శించడం జరుగుతుంది. కానీ అదే విషయాన్ని ఒక ఆత్మీయ విషయంగా మనం పరిగణిస్తే, అంటే సపోజ్ పౌలు గారు దేనికోసం ప్రయాసపడ్డారు? రేపు దేవుడు రాకడ వచ్చినప్పుడు ఎవరినైతే నాకు అప్పగించారో వీళ్ళందరినీ కూడా దేవుని ఎదుట ఆయన రూపంలోకి, స్వరూపంలోకి, ఆయన ఎలా పరిపూర్ణుడై ఉన్నాడో ఆ రూపంలోకి మార్చి ఆయన ఎదుట నిలవబెట్టడమే. ఒక పెళ్లి కొడుకు ఎదుట ఒక పెళ్లి కూతురు ఒక పరిశుద్ధమైన పెళ్లి కూతురు నిలవబెట్టినట్టు నిలవబెట్టడమే నా పనే ఉన్నదని చెప్పి ప్రతినిత్యం పోరాడాడు. దాంట్లోనే తన సంతోషాన్ని వెతికి హ్యాపీగా ఉన్నాడు, జైల్లో ఉన్నా సరే. సో ఆయన హ్యాపీనెస్ ఏమైనది? అతనికి అప్పగింపబడిన పరిచర్య, అతనికి అప్పగింపబడిన జనాల్ని క్రీస్తు స్వారూప్యంలోకి మార్చబడ్డమే ప్రధాన ఎయిమ్ అయి ఉన్నది కదా. సో ఇక్కడ పౌలు గారు వీళ్ళందరికీ ఫుడ్ లేకపోయినా పర్లేదు దేవుని ఆరాధించమన్నాడా? మీకు బట్టలు లేకపోయినా పర్లేదు దేవుని ఆరాధించమన్నాడా? కానీ అవన్నీ లేకపోయినా ఆరాధించమని కాదు, అవన్నీ కావాలా. ఒక వ్యక్తి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా, ఫిజికల్గా ఇబ్బందుల్లో సహాయం చేయాలా, అవి చెయ్యొద్దు అని చెప్పడం కదా నా ఉద్దేశం. వీటన్నిటికంటే ఇంపార్టెంట్ ఒక వ్యక్తిని క్రీస్తు స్వారూప్యంలోకి మార్చడంలో ఆత్మీయ విషయాలు చాలా ఉపయోగపడతాయి. మరి ఒక వ్యక్తి బాగలేనప్పుడు అతను అడగడమో లేదంటే మనమే వెళ్ళి అతను పరామర్శించడమో జరుగుతుంది. ఇప్పుడు ఒక సంఘం తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన సంఘమే తీసుకుంటే, ఎవరైనా నేను ఆత్మీయంగా క్రీస్తుకి దగ్గరలో లేను, క్రీస్తు హృదయానుసారంగా నేను నడవలేకపోతున్నాను, అంత స్ట్రాంగ్గా లేను అని ఎవరు ఎవరిని అడగరు. మన సంఘంలోనే కాదు, ఎక్కడ కాదు, నా కోసం ప్రార్థన చేయండి ఆత్మీయంగా. సో ఇక్కడ మనం పరామర్శించడం అనే విషయానికి ఓన్లీ ఫిజికల్ థింగ్స్ మాత్రమే కాకుండా ఆత్మీయంగా ఒక వ్యక్తి బలహీనంగా ఉన్నప్పుడు మనకు అనిపించినా సరే, లేదా వాళ్ళు వచ్చి మనకు అడిగినా సరే, లేదా ఫర్ ఎగ్జాంపుల్ బ్రదర్స్ ఉన్నాము, సపోజ్ విజయ్ బ్రదర్కో రవి బ్రదర్కో ఏదన్నా ఈ మధ్య నేను అంత దేవుడికి దగ్గరగా నేను ఉండలేకపోతున్నాను అని చెప్పి ముగ్గురం కూర్చొని ప్రార్థన చేయడమో, లేదంటే సంఘంతో కూర్చొని ప్రార్థన చేయడమో, లేదంటే ఎట్లా అయితే మన ఇంట్లో జ్వరం వస్తే ఎలా అడుగుతామో దానికంటే ఇంపార్టెంట్గా అడగాలి. అలాగే సిస్టర్స్ కూడా ఒకవేళ మీ ఇంట్లో వీలుంటే మీ ఇంట్లో ప్రార్థన చేసుకోవడమో, షేర్ చేసుకోవడమో, లేదంటే వీలైతే సిస్టర్స్ అందరితో షేర్ చేసుకోవడమో, లేదా అవి షేర్ చేసుకోవాల్సిన విషయాలు అయితే సంఘంతో షేర్ చేసుకోవడము. నేను దేవుడికి దగ్గరగా అవ్వాలనుకుంటున్నాను, సో నాకు ఇలా అనిపిస్తుంది, ఇలా అనిపిస్తుంది, సో ఇలాంటి విషయాలు షేర్ చేసుకుంటే ఆత్మీయంగా ఎదగడానికి ఉపయోగం ఉంటుంది. ఒకరికొకరు కేర్ తీసుకోవడం అంటే ఓన్లీ ఫిజికల్ థింగ్స్ మాత్రమే కాదు. సో మనము ఫిజికల్ థింగ్స్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ ఆత్మీయ విషయాలకి ఇవ్వాలి. సో ఎప్పుడైతే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి 10వ తరగతిలోనే ఉన్నాడు, 30 years వచ్చినా కూడా ఆ వ్యక్తి వల్ల ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు. సో అలాగే ఇప్పుడు దేవుడు మనం నమ్ముకొని, నేను ఎన్ని సంవత్సరాల నుంచి నమ్ముకున్నా అంటే నేను ఒక 25 years నుంచి చెప్తా. 25 years నుంచి ఆల్మోస్ట్ లాస్ట్ 2-3 years వరకు కూడా నేను ఆ విషయాలు తెలిసిన వ్యక్తిని కాదు, దేవుళ్ళకి అంత దగ్గరగా నేను రాలేదు. మరి ఆ 22 years almost ఒక అబ్బాయి 10th క్లాస్లోనే 20 సంవత్సరాలు చదువుతూ ఉంటే మనకు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందో అదే ఫీలింగ్. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుడు ప్రతిరోజు తన దగ్గరకు రావాలి అని కోరుకుంటున్నాడు, తన స్వారూప్యానికి మారాలని కోరుకుంటున్నాడు. సరే, ఇవన్నీ చెప్తున్నారు. మరి మనం ఫస్ట్ వాక్యం తీసుకున్నాం కదా, తనకు తానే విరోధముగా ఏర్పడిన రాజ్యము, తనకు తానే విరోధంగా ఏర్పడిన పట్టణం కావచ్చు, ఇల్లు కావచ్చు, అది పాడైపోతుంది. దీనికి దానికి సంబంధం ఏంటి? సో ఎవరైతే ఆత్మీయంగా బలహీనంగా ఉన్నారో, వీళ్ళు బలహీనంగా ఉన్నారని తెలిసినప్పుడు, సో నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంస్థ తీసుకుంటే ఒక బ్యాంక్ ఉంది, వాచ్మెన్ ఉంటాడు, అది పెద్ద ఇంపార్టెంట్ పోస్ట్ కాదు, కానీ నైట్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత దానికి కావాలండేది ఎవరు? వాచ్మెన్. వాచ్మెన్ దొంగతనం చేయడు, వాచ్మెన్ తప్పులు చేయడు, కానీ తను చేయాల్సిన పని మాత్రం ఒకరోజు చేయలే, ఒకరోజు నిద్రపోయాడు. దొంగలు వచ్చి ఆ యొక్క బ్యాంక్ని ఉన్న డబ్బుల్ని మొత్తం ఎత్తుకు వెళ్ళిపోయాడు. చాలా కష్టపడి ఎంతోమంది అక్కడ దాచుకున్నారు. ఆ ఉద్యోగులు కూడా వాళ్ళకి ఎంతో నమ్మకాన్ని ఇచ్చి అక్కడ ఆ డబ్బులు వచ్చేటట్టు చేసుకున్నారు. కానీ ఇక్కడ దొంగతనం చేయలే ఎవరు? వాచ్మెన్. కానీ అతను చేయాల్సిన పని ఏదైతే ఉందో మేల్కొని దాన్ని కాపలా కాయడం, దాన్ని చేయలే. సో అప్పుడు ఏమైంది? ఆ బ్యాంక్ దివాలా తీయాల్సిన అవసరం వచ్చింది. అలాగే ఒక ఇంట్లో నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయకపోతే, అలాగే నువ్వు ఒక ఆఫీసులో నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయకపోతే, నువ్వు దొంగ కాదు, నువ్వు ఎవరికి నష్టం కలిగించవు. నేను మంచోండే, నేను మంచోండే, ఓకే నువ్వు మంచోడివే, కానీ నువ్వు చేయాల్సిన పని చేయాలి కదా. ఒక హ్యాండ్ బాగలేకపోతే ఇంకో హ్యాండ్ వచ్చి సపోజ్ మనకు జస్ట్ ఇది వస్తేనే దురద గీరుకుంటాం, దానికి ఇంకొక దాని అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఏదన్నా చిన్న నలతగా అనిపించినప్పుడే మనం బ్లడ్ టెస్ట్ చేయించుకుందాం అని వెళ్తాం. ఎందుకు చేసుకుంటాం? ఫ్యూచర్లో ఇది పెద్దదైపోతుందేమో, మనలో ఏదన్నా లోపాలు ఉన్నాయేమో, మనకేమన్నా విటమిన్ లోపం ఉందేమో, మనకేమన్నా షుగర్ ఉందేమో, బీపీ ఉందే, ఇవన్నీ చెక్ చేసుకుంటాం. ఎందుకు? అది పెద్దది కాకుండా ముందే దాని నుంచి బయటపడడానికి. ఆరోగ్యం దృష్ట్యా ఎంత కేర్ తీసుకుంటున్నా నువ్వు, లేదంటే నేను ఆత్మీయ విషయాల దృష్ట్యా ఇదే కేరు ఎక్కడ ఉంది? సో ప్రజెంట్ పరిస్థితి ఇది కదా. ఫర్ ఎగ్జాంపుల్, కళ్ళు చూస్తూ ఉన్నాయి, కాళ్ళు వెళ్తూ ఉన్నాయి, అక్కడ ఒక చిన్న గొయ్యి ఉంది, కళ్ళే కదా ముందు చూస్తాయి, కాళ్ళు చూడగలవా? చూడలేవు. ఓకేనా? అలర్ట్ చేయకపోతే కళ్ళు బ్రెయిన్కి వెళ్ళి బ్రెయిన్ కానీ కాళ్ళని అలర్ట్ చేయకపోతే కళ్ళు అనుకోవచ్చు ఏముంది కాళ్ళు పడతాయేమో, నాకేం ఇబ్బంది, కాళ్ళు కదా ఎరగతాయి, కాళ్ళు ఎరగతాయి, ఓకే కాళ్ళు ఎరగతాయి, మంచంలో కూర్చుంటావు, పని చేయలేవు, నీకు ఎక్సర్సైజ్ ఉండదు, బాడీ వీక్ అయిపోద్ది. అప్పుడు కళ్ళు కూడా నిదానంగా ఎఫెక్ట్ తగులుతుంది కదా నిదానంగా. సో వాళ్ళు ఎవరో పడిపోతున్నారు, వాళ్ళు ఎవరో ఎదగట్లేదు, మన వరకు మనం ఉంటే చాలు అని అనుకోవడం చాలా తప్పు. నన్ను ఆశీర్వదించండి అని ఎలా గట్టిగా దేవుణ్ణి అడగతావో, నా వలన అనేక మంది ఆశీర్వదింపబడాలి అనేది కూడా అంతే గట్టిగా అడగాలి. నీ వల్ల ఉపయోగం ఏంటి? ఓకే, నువ్వు ఆశీర్వదింపబడ్డావు, నువ్వు రక్షింపబడ్డావు, నువ్వు పరలోకానికి వెళ్తావు, నీ వల్ల ఎటువంటి ఉపయోగం ఎవరికి జరగలా, మరి దేవుడు నిన్ను చూసి సంతోషిస్తాడా? నేను రక్షింపబడ్డాను, నేను ఈ పొజిషన్లో ఉన్నాను, నేను అనేక మందికి ఆశీర్వాదంగా ఉండాలి. సో ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, అక్కడ ఒక దేశానికి విరోధముగా శత్రువులు ఉండి పోరాడి అదే దేశం పాడైపోయేటట్టు చేయొచ్చు, ఓకే. కానీ ఇంకొక విషయం కూడా గమనించాలి, ఆ దేశ రాజు యుద్ధం చేయాలా, చేయకుండా ఇంట్లో కూర్చున్నాడు, ఆటోమేటిక్గా రాజ్యం పోద్ది. వ్యతిరేకంగా పోరాటం చేయకపోయినా, ఆయనేమి ఆయన రాజ్యానికి ఆయనే వ్యతిరేకంగా పోరాటం చేయకపోయినా, ఆయన చేయాల్సిన పని చేయకపోతే ఆటోమేటిక్గా పోతుంది. సో ఇక్కడ మనము అంటే ఎవరైతే సంఘంలో ఉన్నారో, అంటే మన సంఘం అనే కాదు, ఏ సంఘానికైనా వర్తింపబడుతుంది. మా సంఘంలో ఉన్నారో అది మీరైనా నేనా ఎవరైనా సరే, ఎవరైతే ఆత్మీయంగా దేవుడికి దూరంగా ఉన్నారనిపిస్తున్నారో వాళ్ళే అడగడం కావచ్చు, లేదా దేవుడు నీకు తెలియజేసినప్పుడు వాళ్ళ కోసం ప్రార్థన చేయడం కావచ్చు. ఒక అవయవం ఇంకో అవయవం కోసం ఎంత కేర్ తీసుకుంటుందో అంతే కేర్ తీసుకుంటేనే ఆ రాజ్యం లేదంటే ఆ సంఘం నిలబడుతుంది. లేదా అలా సాగిపోతూ ఉందంటే అది నిలబడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సపోజ్ నాకు తెలిసిన ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, రవి బ్రదర్, విజయ్ బ్రదర్ ఉన్నారు. నాకు అన్ని రకాలుగా సహాయం చేశారు. నేను కారు కొనుక్కున్నా, బిల్డింగ్ కొనుక్కున్నా, హ్యాపీగా ఉన్నాను, నాకు మంచి జాబ్ ఉంది. సో అనారోగ్యం వస్తే వాళ్ళు వస్తున్నారు, చేస్తున్నారు, అంతా బాగుంది. కానీ ఆత్మీయంగా మాత్రం చాలా దేవుడు దూరంగా ఉన్నా.
దేవుడు వాళ్ళని చూసి కానీ నన్ను చూసి కానీ ఏ రకంగా అయినా సంతోషిస్తాడా? అరే వీళ్ళు మాత్రం బాగా మేబీ కొంత పాజిటివ్ టర్న్ ఉండొచ్చు, వీళ్ళు దేవుని బిడ్డలు కాబట్టి నాకు సహాయం చేశారు కాబట్టి దేవుని బిడ్డలు మంచోళ్ళు అయ్యా అని ఉండొచ్చు. అది అన్యులకు కూడా ఉంది. క్రైస్తవులు చాలా మంచోళ్ళయ్యా, ఎవరు జోలికి పోరు, అది అన్యులకు కూడా ఉంది. నీకుండేదేముంది? కానీ దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడు? ఆ ఇద్దరు వల్ల నేను దేవుడి దగ్గరికి నడిపింపబడితే, ఆయన స్వరూపంలో కొద్ది కొద్దిగా నేను మార్చబడుతుంటే, ఈ బ్రదర్స్ వల్ల ఈ బ్రదరు కొద్దిగా ఉపయోగపడేటట్టు పనిచేశారు, దేవుడు నా దగ్గర తీసుకొస్తున్నారు. ఇదే కదా సంఘం ఏర్పడడానికి ఉద్దేశం, అదే కదా. సపోజ్ వాళ్ళిద్దరు చేయాల్సిన పని వాళ్ళిద్దరు చేయలేదు, అప్పుడు వాళ్ళ వల్ల నాకు ఉపయోగం ఏంటి? వాళ్ళ మీద వీళ్ళ మీద డిపెండ్ అయ్యేది ఏందయ్యా, నువ్వు దేవుడి మీద డిపెండ్ అవ్వు. దేవుడి మీద డిపెండ్ అవ్వు అంటే ఈ విషయాలని ఎందుకు చెప్పినట్టు? ఖచ్చితంగా సంఘం అంటే ఒక వ్యక్తి కాదు, సంఘం అంటే ఓన్లీ దేవుడు ఒక్కడే కాదు. దేవుడు ఒక్కడే అయితే నిన్ను నన్ను దేవుడు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సంఘం అంటే ఖచ్చితంగా ఒకరికి ఒకరు ఫిజికల్ విషయాలు మాత్రమే కాదు, ఆత్మీయ విషయాలు కూడా షేర్ చేసుకొని ఒకరినొకరు బలపరుచుకోవాలి. సో ఈ విషయం నేను లాస్ట్లో ఒక చిన్న ఇదంతా ఎందుకు ఏంటి అని అంటే, యాకోబు 4:17లో చాలా క్లియర్గా రాస్తుంది, కాబట్టి మేలైనది చేయ నెరిగియు అలాగూ చేయని వానికి పాపము కలుగును. సో ఒకటి మేలు అని మనకి ఎంచినప్పుడు సంఘానికి ఇది చెప్పాలా, లేదంటే ఈ బ్రదర్కి ఇది చేయాలా, ఈ సిస్టర్కి ఇది చేయాలా, ఇది దేవుడు చెప్తున్నాడు, ఇది మంచి విషయము అని దేవుడు నీకు తెలియచేసినా కూడా నువ్వు దాన్ని చేయలేదంటే ఖచ్చితంగా నువ్వు పాపం చేస్తున్నట్టే బైబిలే చెప్తుంది. యాకోబు 4:17లో మేలైనది చేయ నెరిగి అలాగూ చేయని వానికి పాపము కలుగును. నేను ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా సంవత్సరాల క్రితం మన మధ్యలో ఉన్న రవికి సంబంధించి, ఇప్పుడు రవికి పెళ్ళి కూడా కాలేదు, గాంధీనగర్లో ఉన్నప్పుడు ఒకరోజు నాకు కల వచ్చింది. ఆ కలలో రవి చచ్చిపోయి ఉన్నాడు. అతనికి దండలో అవన్నీ వేసి కూడా అందరూ ఏడుస్తూ ఉన్నారు. కానీ రవి నా పక్కన కూర్చో ఉన్నాడు వచ్చి. కల కదా అలాగే ఉంటుంది. ఆ విషయాన్ని నాకు భయం వేసి షేర్ చేసుకోవాలి అప్పుడు. ఆ తర్వాత కొన్ని విషయాలు జరిగాయి, ఆ తర్వాత ఎప్పుడో షేర్ చేసుకున్నా. సో దాన్ని వేరే నాకంటే కొద్దిగా ఆత్మీయులతో షేర్ చేసుకొని డిస్కస్ చేసినప్పుడు ఇది ఒక ఆత్మీయ మరణాన్ని సూచిస్తుంది అనే విధంగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత కూడా నేను చాలాసార్లు ఆలోచించగానే ఎప్పుడు చెప్పలేదు. ఎందుకంటే ఒక వ్యక్తికి నువ్వు చచ్చిపోయావు నా కల్లో అంటే ఎవరికైనా భయం వేస్తుంది. సో ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత రవి జీవితంలో కొన్ని విషయాలు జరిగిన తర్వాత షేర్ చేసుకుంటే, కానీ ఒకప్పుడు ఎలా వచ్చింది రవి కళ అంటే అప్పుడే చెప్పి ఉండొచ్చు కదా నాకు, నేను జాగ్రత్త పడి ఉండేవాడిని కదా అన్నాడు. నాకు ఇప్పుడు ఈ విషయం చెప్పాలి. యాక్చువల్గా నేను ఈ మెసేజ్ చెప్పాలనుకోలేదు. ఒక టాపిక్ తీసుకొని దాని గురించి ప్రార్థన చేస్తుంటే 2 రోజుల నుంచి ఏమీ దొరకట్లేదు.
నిన్న మధ్యాహ్నం వచ్చి మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అందరూ నాతో మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇది మైండ్లోకి వచ్చింది, ప్రభువా ఇది గాన ఇది కొద్దిగా ఆడుగా ఉంది, దీన్ని చెప్పాలనుకుంటే నాకు హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ కన్క్లూషన్ నేనేం చెప్పాలో మొత్తం నా బ్రెయిన్కి కానిస్తే ఇది నీ చిత్తం అని చెప్తా, నేను చెప్తాను రేపు, లేదంటే లేదు ఇది నువ్వు ఇచ్చింది అని నమ్ముతా అని చెప్పి ప్రార్థన చేసుకున్నాను. అందరూ నాతో మాట్లాడుతున్నారు, నేను మాట్లాడుతూ ఉన్నాను. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ లోపల మొత్తం నేను ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నానో మొత్తం నాకు హాఫ్ అన్ అవర్లో బ్రెయిన్కి వచ్చేసింది. అంటే ఒక ప్రిపరేషన్ అయిపోయింది లోపల. సో దీని వెనక ఇది ఉంది. ఖచ్చితంగా దేవుడు మన సంఘాన్ని ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా తనకు దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నాడు. సో మనం ఫిజికల్గా చిన్న బాగలేకపోయినా ఎంత కేర్ తీసుకుంటాం, అంతకంటే రెండంతలుగా కేర్ తీసుకొని సో నీకు చెప్తాడు కదా, నీ కాలు నేను అభ్యంతర పరిస్థితి తీసి పక్కన పెట్టు అని. అంటే ఫిజికల్గా తీసి పక్కన పెట్టమని కాదు కదా, దాన్ని అది ఉంది కళ్ళు నిన్ను అలాంటి చూపులు చూడొద్దంటే చూస్తున్నాయంటే కళ్ళు లేవు అనుకో, అంటే ఇంకా వాటిని ఉన్నాయని మర్చిపో. సో ఇంత జాగ్రత్తలు చెప్తున్నాడు దేవుడు. సో ఫిజికల్గా నీకు ఏదన్నా కడుపు నొప్పి ఉన్నా, కాలు నొప్పి ఉన్నా, ఏదన్నా బాగలేకపోయినా నువ్వు చచ్చిపోతే ఖచ్చితంగా దేవుడు దగ్గర ఉంటే పరలోకానికి వెళ్తావు. కానీ ఫుల్ ఆరోగ్యంగా ఉండి హ్యాపీగా జల్సాగా బతికి అసలు ప్రతి ఒక్క నిన్ను పొగుడుతూ ఉండి నువ్వు చచ్చిపోయేదాకా అబ్బా ఇలాంటి వ్యక్తి నేను చూడలేదని అందరూ పొగిడినా దేవుడికి దగ్గరగా లేనప్పుడు ఖచ్చితంగా నువ్వు నరకానికి వెళ్తావు, దాంట్లో 100% డౌట్ లేదు. ఇక్కడ నరకానికి పోవడమే మెయిన్ ఉద్దేశం కాదు, కానీ స్వర్గానికి పోవడమే మెయిన్, పరలోకానికి పోవడమే మెయిన్ ఉద్దేశం కాదు. దేవుని స్వరూపంలోకి మార్చబడాలి. అది తెలిసి కూడా మారకపోతే, ఒకవేళ తెలిసిన వాళ్ళు కూడా చెప్పకపోతే అది పాపం.